హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే నిద్ర లేచాను. ఆ రోజు ధనుష్కి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి, ఫస్ట్ డే అనమాట. సో పూజ చేసుకుందాము ధనుష్ స్కూల్కి వెళ్ళే ముందే అని చెప్పి ఇలా వెండి సామాన్ అంతా కూడా నైటే క్లీన్ చేశాను. బట్ ఒకటి మర్చిపోయాను ఏంటంటే, క్లీన్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తాను, అది మర్చిపోయాను అనమాట. అందుకే వాటర్ డ్రాప్స్ అలాగే ఉండిపోయాయి. మార్నింగ్ లేచి చూసుకున్నాను. నైటే గిన్నెలన్నీ వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశాను అనమాట. మీరు చూస్తే కిచెన్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో. కౌంటర్ టాప్ కూడా నైటే క్లీన్ చేసేసాను అనమాట. మార్నింగ్ వంట చేయడానికని కిచెన్లోకి వస్తే ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా కిచెన్ని చూస్తే. సో ఇక నేను వంట స్టార్ట్ చేస్తానండి. నేను కూడా ఫ్రెష్ అప్ అవుదామని వెళ్ళేసి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాను. టెడ్డీకి మా వారికి లంచ్ బాక్సెస్ అయితే నేను ప్రిపేర్ చేయాలి కదా. ధనుష్ అయితే ఎగ్జామ్స్ రాసేసి ఆఫ్టర్నూన్ ఇంటికైతే వస్తాడు. లంచ్ బాక్సుల్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్ కలిపి మీకు చూయిస్తున్నాను. ప్రసాదం కోసం అని చెప్పి స్వీట్ పొంగల్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే మాత్రం అన్నము పాలకూర పప్పు చేస్తున్నాను. అలాగే పూరి వన్ సైడు, ఇంకోటి ఆలు కుర్మా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందే పూజ కంప్లీట్ చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేయాల్సిందే. ఎందుకంటే ఇల్లు చేసి తడిబట్ట కూడా పెట్టాలి కదా. ఆ పనులన్నీ అయిన తర్వాతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. పూరి కుర్మా అనమాట. ఇది కూడా రైస్లోకి బాగుంటుంది, కానీ నేను కొంచెం థిక్నెస్ కోసము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండి వాటర్లో కలిపి వేసున్నాను. అందుకనే రైస్లోకి బాగోదని చెప్పి ఇక మళ్ళీ పాలకూర పప్పు చేశాను. పూరీలు కూడా రెడీ అయిపోయాయి. దగ్గర దగ్గర 6:15 అలా అవుతుందండి టైం అయితే. టెడ్డీకి ఎలాగో స్కూల్ వ్యాన్ వస్తుంది కదా, వెళ్తుంది. కానీ ధనుష్ని ఫస్ట్ డే ఎగ్జామ్ కాబట్టి మేమే డ్రాప్ చేద్దాం అనుకున్నాము. స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేస్తే మా వారు అటు ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను ఇంటికి చేయొచ్చు అని చెప్పి స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈలోపు పూజ చేశాను కదా, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ విధంగా చేశానని. ఇక గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నాను, కానీ వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఆ రోజు మార్నింగ్ 4 o'clock నుంచి అసలు ఎంత బిజీ అంటే అంత బిజీగా ఉన్నాము. టైం అయితే 9 అవుతుంది. ఇప్పుడు కాఫీ కలుపుకుంటున్నాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాం కదా, ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా. అన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఒక 5 minutes gap ఉంటే అలా ఫినిష్ చేసుకొని స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆరాంగా కాఫీ అయితే కలుపుకుంటున్నాను. న్యూస్ పేపర్ చదువుకుంటూ ఒక 10 minutes రిలాక్స్ అయిన తర్వాత ఇక మార్నింగే చాలా వరకు పనులు ఫినిష్ చేశాను కాబట్టి ఇప్పుడు పనులు ఏం లేవు. సో ఎడిటింగ్ వర్క్ చేసుకుంటాను. ఇంకా వీడియోస్ ఏమన్నా తీయాలి అనుకుంటే తీసుకుంటాను. ఈరోజు కొంచెం బిజీగా కూడా ఉన్నాను. ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటానులేండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళది 25th anniversary అనమాట. సర్ప్రైజింగ్గా మా ఫ్రెండ్స్ అందరం కలిసి తనకి పార్టీ లాగా చేద్దాం అనుకున్నాం. కానీ ఫైనల్గా అది బిస్కెట్ అయ్యి తర్వాత ఓకే ఓకే అయిందనమాట. తనకి లీక్ చేయకూడదు, సర్ప్రైజ్ అంటే ముందు తెలియకూడదు కదా. కాకపోతే మేము తనతో మాట్లాడే విధానంలో తనకి డౌట్ వచ్చింది. మనం అందరం కలిసి ఒకరిని సర్ప్రైజ్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే తను వాళ్ళ హస్బెండ్ని కూడా తీసుకురావాలి. ఓన్లీ లేడీస్ పార్టీ అంటే తను ఒక్కరే వస్తారు. పార్టీ అంటే ఎలా వస్తాం, చాలా సింపుల్గా నార్మల్గా వస్తాం. అలా కాకుండా శారీస్ కట్టుకొని వద్దాము, విత్ ఫ్యామిలీస్ కలుద్దాము, గ్యాదర్ అవుదాం అనుకున్నప్పుడు తను కూడా రెడీ అవ్వాలి కదా. ఆ కన్వర్జేషన్లో తనకి లీక్ అయిపోయింది అనమాట. ఎందుకు శారీ కట్టుకొని రమ్మంటున్నారు, ఫ్యామిలీస్తో ఎందుకు పెట్టారు, అది కూడా నైట్ టైంలో ఎందుకు పెట్టారు, అలా సంథింగ్ తనకి డౌట్ వచ్చింది. ఫైనల్గా అయితే తను అసలు ఒప్పుకోలేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, వద్దులే పార్టీ అని చెప్పి. కానీ ఒప్పిస్తే ఓకే ఒప్పుకున్నారు తను. అలా సర్ప్రైజింగ్ పార్టీ కాస్త బిస్కెట్ అయ్యి తర్వాత సూపర్ సక్సెస్ అయింది. భలే ఎంజాయ్ చేసాము. మేము ఎలా చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఒక్క హాఫ్ డేలోనే ఎంత బాగా డెకరేట్ చేయొచ్చు. ఏం లేదు, ఒక 10 మినిట్స్లో, అది కూడా వాళ్ళిల్లే ఫైనల్గా అయింది. ఎవరింట్లో అయితే మేము చేయాలి అనుకున్నామో ఆ ఇల్లు కాలేదు, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాము. చాలా బాగా చేసుకున్నాము. వీడియో అయితే చూడండి, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశాను. కొన్ని ఏంటంటే రీల్ కోసం అన్నట్టుగా కొన్ని చేశాను, కొన్ని అయితే మాత్రం నార్మల్గా షూట్ చేశాను అనమాట. అక్కడక్కడ రీల్ లాగా కొంచెం యూట్యూబ్లో పెట్టే సైజ్ కంటే కూడా రీల్లో పెట్టే సైజ్ లాగా వచ్చింది. మీరేమనుకోవద్దు, కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను చూడండి. ఇక ఫైనల్గా చాలా బాగా జరిగింది. క్లిప్స్ అయితే తీసానండి, మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక 10 మినిట్స్ రిలాక్స్ అయ్యాను అనుకోండి, మార్నింగ్ కష్టపడినవి అంతా కూడా మర్చిపోతాము. అలా 10 మినిట్స్ తర్వాత నేనేం చేశానంటే హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనుకున్నాను. నా దగ్గర మందారం పువ్వు పౌడర్ తెచ్చుకున్నానండి. ఆ పౌడరు మందారం ఆకులు మాకు కిందనే ఉంటాయి, మందారం చెట్లు చాలానే, వాటి ఆకులు కట్ చేసి తీసుకొచ్చాను అనమాట. అలాగే కరివేపాకు, అలోవెరా మొత్తము మిక్సీ పట్టేసి పౌడర్ని ముందుగా వాటర్లో కలుపుతూ ఉంటే మొత్తం మెల్ట్ అయిపోయి మంచిగా వస్తుంది కదా. మొత్తం పేస్ట్ కలిపేసి హెయిర్కి అప్లై చేసుకున్నాను. వీడియో అయితే తీయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని హెడ్ బాత్ అయితే చేశాను.
అలాగే కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే చేసుకొని పార్టీ కావాల్సినవి కొన్ని కొన్ని పనులు కూడా, ఇక ఫోన్ కాల్స్ అవి అవుతూ ఉంటాయి కదా, గ్రూప్ కాల్స్ అలా మాట్లాడుకుంటూ ఆ రోజు బిజీ బిజీగా జరిగింది. బట్ చాలా సక్సెస్ఫుల్గా భలే జరిగింది. పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. అలా కాకుండా ధనుష్ కూడా ఎగ్జామ్ కదా, 12th board రాస్తున్నాడు. చాలా టెన్షన్ అనిపించింది. పిల్లలేమో కానీ ముందు మనకి చదువుతాడని తెలుసు, రాస్తాడని తెలిసినా కూడా మనకి యాజ్ ఏ మదర్గా ఎక్కడో ఒక ఏమంటారు టెన్షన్ ఉంటుంది కదా, ఎలా రాస్తారో అనే భయం ఉంటుంది. ఫైనల్గా బాగా రాశాడంట. అదనమాట అలా జరిగింది ఆ రోజంతా కూడా. ఆ మూడ్లో నుంచి బయటికి రావడానికి కూడా నేను ఏవో ఒక పనులు చేస్తూనే ఉంటాను. నాకు నచ్చినవి ఏవైనా కార్వింగ్స్ అలా చేసుకుంటూ ఉంటాను. డ్రాయింగ్ వచ్చని చెప్పాను కదా, ఆ మూడ్లో నుంచి బయటికి రావడానికి కూడా టెన్షన్స్ ఏమైనా ఉన్నా కూడా నేను అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడము, లేకపోతే డ్రాయింగ్ వేయడము అలాంటివి చేస్తూ ఉంటాను. ఇక ఈవినింగ్ ధనుష్ కూడా వచ్చాడు, బారాసానని చెప్పాడు. హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇక ఈ విధంగా రెడీ అయితే రెడీ అయ్యాను. మా వారు అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారనమాట. సో తను రెడీ అవుతున్నారు కదా అని చెప్పి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. నేను ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా కూడా ముందు కిచెన్, హాలు అన్నీ నీట్గా సర్దుకొని వెళ్తానండి. వచ్చిన తర్వాత కొంచెం టైర్డ్ అనిపించినా కూడా నెక్స్ట్ డేకి ఆ పనులు తగ్గుతాయి కదా అనుకుంటాను. సో అందుకని కిచెన్ అంతా కూడా ఎక్కడవక్కడ నీట్గా సర్దేశాను. మార్నింగ్ ఆయిల్ అది పూరీ చేస్తున్నాను కదా, ఆ కడాయి లోపల పెట్టాను. కానీ మళ్ళీ మధ్యాహ్నం పాలకూర పప్పు చేశానని చెప్పాను కదా, ఆ పప్పులోకి అని చెప్పి వడియాలు వేయించాను ధనుష్ వస్తే. సో అందుకని అది బాగా వేడిగా ఉందని చెప్పి బయటే పెట్టాను అనమాట. అలా ఇంక అన్నీ కడాయి తర్వాత పప్పు కూడా లోపల పెట్టేశాను. ఇలా అయితే పార్టీకి రెడీ అయిపోయానండి. ఈ శారీ మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు, నేను న్యూ ఇయర్ వ్లాగ్లో కట్టుకున్నాను అదే శారీ. ఆ రోజు డీటెయిల్డ్గా చెప్పున్నాను ఏ షాప్లో తీసుకున్నాను, కాస్ట్ ఎంత అని. సో అందుకనే డీటెయిల్డ్గా చెప్పట్లేదు. అండ్ అలాగే ఎవరైనా చూడని వాళ్ళ కోసం కొంచెం క్లిప్ అయితే వీడియో తీసుకున్నానండి. శారీ అయితే ఈ విధంగా ఉంది. ఇది మంగళగిరి పట్టు. ఈ శారీ కట్టుకుంటే మాత్రం భలే కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు ఉన్న శారీస్లో ఇది కూడా one of the my favourite sari అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ అయితేనేమి అలాగా. టెడ్డీ ఏంటంటే ఆ రోజు మార్నింగ్ చాక్లెట్ తెచ్చుకుంది. సో అందుకనే ఇస్తూ ఉందన్నమాట, నేను తీసుకోలేదని చెప్పి వాళ్ళ డాడీ చేత ఇప్పిస్తుంది.
ఎక్కువగా నేను చాక్లెట్స్ ఇష్టపడను అనమాట. ఎందుకో ఫస్ట్ నుంచి కూడా అంతే, చాక్లెట్స్ పెద్దగా నచ్చవు నాకు. ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాము. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేశారులేండి, నేను వచ్చేసరికి ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఈ డెకరేషన్ అంతా కూడా తను 1 అవర్ లోపే ఫినిష్ చేసిందండి. చూడ్డానికి ఎంత బ్రైట్గా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసింది. మీకు హాయ్ చెప్తుంది కదా శిల్ప, తినే డెకరేట్ చేశారనమాట. చాలా బాగా చేశారు. నేను వచ్చేసరికి డెకరేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఏవో కొన్ని కొన్ని సింపుల్గా ఉన్నవన్నీ చేస్తూ ఉన్నారు. ఇక సెలబ్రేషన్స్ స్టార్ట్ అయితే అవుతున్నాయి. చెప్పాను కదా కొన్ని కొన్ని అలా పిక్స్ తీస్తూ ఉన్నాను, ఆ వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట. అలా కొన్ని క్లిప్స్ మా ఫ్రెండ్సే ఇంకా మేము తీసుకున్నాం కదా వీడియో, రీల్స్ కోసం తీసిన వీడియోస్లో ఇలా జరిగింది అని మీకు చూపించడం కోసం ఆ రీల్లో ఉన్న విధంగానే ఇక్కడ మన వీడియోలో షేర్ చేసుకుంటున్నాను మీతో. వీళ్ళిద్దరేనమాట అండి, వీళ్ళదే 25th anniversary. చాలా బాగా జరిగింది. ఎంత ఎంజాయ్ చేసామంటే అప్పటిదాకా టెన్షన్ పడ్డాము, తెలిసిపోతుందేమో, తెలిస్తే ఒప్పుకోరేమో, ఎలా ఉంటుంది అసలు, రెడీ అయ్యి వస్తారా లేదా, మేమే గ్రాండ్గా ఉంటామా, వాళ్ళని డామినేట్ చేస్తామా అన్నట్టుగా ఉంది. కానీ ఫైనల్గా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. చాలా హ్యాపీగా మేము అనుకున్న దానికంటే కూడా సూపర్ సక్సెస్ అయింది పార్టీ అయితే. బ్యూటిఫుల్గా జరిగింది. ఇది వాళ్ళకు మేమిచ్చే ఒక చిన్న మెమరీ అనమాట. అంత బాగా లైఫ్లో గుర్తుండిపోతుంది. మీ ఫ్రెండ్స్తో మేము 25th anniversary చేసుకున్నాము అన్నట్టుగా మాకు కూడా అంతే, చాలా బాగా హ్యాపీగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. తర్వాత కేక్ కటింగ్ అయిన తర్వాత బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు.
After telling 3. Okay, చెప్పినప్పుడు
సైడ్ రా,
3 2 1.
అందరూ ఓకే బాబాయ్, ఇంట్లోనే బాబాయ్,
అన్ని ఆఫ్ చేసాను.
మన ఇంట్లోనే శిల్ప.
నేను రావాలి.
అది ఎక్కడో పోయినట్టుంది.
అబ్బో, హ్యాండ్ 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 రిమూవల్.
Thank you. పెట్టలేదు నువ్వు.
నేను అలా పెట్టలేదే.
ఏ, అటు వెళ్ళిపోండి మళ్ళీ ఇద్దరు.
ఓకే బాబాయ్, కాసేపు నాకు చేస్తానే. డిన్నర్, అదే డిన్నర్ కూడా ఫ్రీగా చేస్తాను. బాయ్ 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 బాబాయ్.
హ్యాపీ యానివర్సరీ అన్న.
Thank you.
కొంచెం కొంచెం కొంచెం.
మాకు ఎవరు పెడతారు? పక్కింటి వాళ్ళు వస్తారా? వాళ్ళు తలుపు కొట్టేస్తారా? పక్కింటి వాళ్ళు పెడతారేమో.
అన్నావు కదా, మీ అన్న పెట్టలేదు చూడు, నేనే పెడుతున్నా ఫస్ట్.
అడిగితే నువ్వు బయట.
చూడు, కరెక్టా?
అలా ఫన్నీ ఫన్నీగా జోకులు వేసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేసామో, చాలా బాగా ఎంజాయ్ చేసాము. తను ఉన్నారు కదా, దీని పేరు రాధ అనమాట. సూపర్గా మాట్లాడతారు, మీకు వీడియోలోనే తెలిసిపోయి ఉంటుంది. చాలా బాగా ఎంటర్టైన్ చేస్తారనమాట. సూపర్ డూపర్గా అలా నవ్వుకుంటూనే ఉన్నాము. అందరూ ఒక్కసారే మాట్లాడడం వల్ల కొన్ని కొన్ని ప్లేసుల్లో అసలు వాయిస్ అర్థం కావట్లేదు అనమాట. గోలగోలగా ఉంది, డిస్టర్బెన్స్గా ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయలేరు కదా, అందుకని చెప్పి చాలా వరకు వాయిస్ అసలు వాయిస్ తీసేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను.
అక్క, కప్పు ఉంటుందా? వేడి నీళ్ళు పోస్తే మీ ఫోటో వస్తుందా?
ఫాస్ట్ కనిపించింది.
మీరు ఫాస్ట్ గా ఉండాలి.
ఫాస్ట్ ట్రాక్లు ఏంటండి అసలు అర్థం కాక, మనమే ఫాస్ట్ అయితే.
ఇప్పుడే వచ్చింది బయటికి. తీశారు ఇప్పుడు.
చూసారు కదండి, సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎన్నిసార్లు చెప్పాను ఈ వర్డ్ని, ఏమనుకోవద్దు, ఆ హ్యాపీనెస్తో చెప్తూ ఉన్నాను అంతే. చిన్న వీడియోని కూడా యూట్యూబ్లో ఎందుకు పోస్ట్ చేశాను అంటే నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్లో ఇలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.